అందరికీ నమస్తే అండి. జులై సినిమాలో బ్రహ్మానందం క్యారెక్టర్ చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదా, మనందరికీ తెలుసు. సో ఏదైనా దొంగతనం చేస్తే వెంటనే దొరికిపోవడం ఆయన స్పెషల్. అలా కొన్ని ఉదాహరణలు కూడా చూపిస్తారు ఆ సినిమా. అలాగే రాజకీయ పార్టీలు అన్నాక అధికారంలో ఉన్నప్పుడు తప్పులు చేస్తారు. అలాగే ఈవెన్ విపక్షంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తప్పులు చేస్తారు. తప్పులు ఈజీగా ప్రజలకు దొరికిపోతే ప్రజల్లో చులకన అయిపోతారు. ఇప్పుడు వైసీపీ అదే పరిస్థితుల్లో ఉంది. ప్రజల్లో చులకన కావడానికి అదే కారణం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధారణ ప్రజల్లో సోషల్ మీడియాలో విపరీతంగా చులకన కావడానికి అదే రీజను. కావాలంటే మీరు వేటు న్యూస్, నేను నిన్న కొన్ని ఉదాహరణలు కూడా చెప్పాను, నిన్న ఒక వీడియో కూడా చేశాను. వేటు న్యూస్లో ఆ పార్టీకి వస్తున్న డిస్లైక్స్ మీకు చూస్తే అర్థమైపోద్ది. అలాగే ఆ పార్టీ సొంత సోషల్ మీడియాలో వస్తున్న కామెంట్స్ చూస్తే మీకు అర్థమైపోద్ది ఎంత లోకువ, ఎంత చులకన అయిపోయింది అని. నేనేదో ఉత్తుత్తుగా చెప్పట్లా, పని కట్టుకొని చెప్పట్లా, కావాలంటే మీరు చెక్ చేసుకోండి. YCP social media official page open చేసి కింద వస్తున్న కామెంట్స్ చూడండి. వేటు న్యూస్ యాప్ ఓపెన్ చేసి ఆ వార్తకు వస్తున్న డిస్లైక్స్ చూడండి. సరే, ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఎంత గుడ్డిగా అనకూడదు, ఎంత కళ్ళు మూసుకొని తప్పు చేశారు అనేది చూడండి. అంటే ఈజీగా అర్థమైపోయేలాగా. ఇప్పుడు ముంబై నటి కాదంబరి జత్వాని కేసే ఉంది. ఇందులో వీళ్ళు ఎక్కడ దొరికారంటే చాలా క్లియర్గా అంటే ముందస్తు కుట్ర కోణం, చాలా క్లియర్గా ప్రీ ప్లాన్డ్ కుట్ర అని ఎక్కడ తెలిసిందంటే, ఈయన ఈ విద్యాసాగర్ ఇచ్చిన కంప్లైంట్ మీద ఈ కాదంబరి జత్వానీని ఆమె ఫ్యామిలీని అరెస్ట్ చేశారు. ఈ విద్యాసాగర్ ఏమని ఇచ్చాడు? ఈమె కాదంబరి జత్వాని కొన్ని ఫోర్జరీ డాక్యుమెంట్స్ సృష్టించి తన స్థలాన్ని ఫోర్జరీ డాక్యుమెంట్స్ సృష్టించి వేరే వాళ్ళకి ఎవరికో అమ్మేయబోయింది అని ఆమె మీద కేసు పెట్టాడు ఈ విద్యాసాగర్ అనే వ్యక్తి. ఆ కంప్లైంటు ఫిబ్రవరి 2 ఉదయం 6:30కి ఇచ్చాడు. 2023, 2024 ఎన్నికలకు ముందే 2024 ఇది కంప్లైంట్ ఇచ్చింది. అంటే ఆ రోజు ఫిబ్రవరి 2 మధ్యాహ్నం 1 PM 1 గంటకు అనుకుంటా పోలీసులు ముంబై ఫ్లైట్ ఎక్కి ముంబై వెళ్ళారు. సో కంప్లైంట్ ఇచ్చిందేమో ఫిబ్రవరి 2వ తేదీ ఉదయం 6:30కి. పోలీసులేమో ముంబై వెళ్ళింది, ఆమెను పట్టుకోవడానికి ముంబై వెళ్ళిందేమో ఫిబ్రవరి 2 మధ్యాహ్నం 1 గంటకి. ఆ టైంలో ముంబై ఫ్లైట్ ఎక్కి వెళ్ళారు. అంటే కంప్లైంట్ ఇచ్చిన ఇమీడియట్గా వెళ్ళిపోయారు. అంత దూరం వెళ్ళాలంటే ఫ్లైట్ టికెట్లు కొంచెం ముందు బుక్ చేసుకోవాలి కదా.
అంటే 2వ తేదీని కంప్లైంట్ ఇస్తే 2వ తేదీని టికెట్లు బుక్ చేస్తే 3వ తేదీనో 4వ తేదీనో వెళ్తే నమ్మశక్యంగా ఉండేది. నిజమేలే కంప్లైంట్ ఇచ్చారు, ఆ కంప్లైంట్ మీద వాళ్ళు ప్రాథమికంగా విచారణ చేశారు, విచారణ చేసి ఆ ముంబై నటిని అదుపులోకి తీసుకోవడానికి 3వ తేదీనో 4వ తేదీనో వెళ్ళారు అనుకోవడానికి ఉండేది కదా. 3వ తేదీ కానీ 4వ తేదీ కానీ వెళ్తే దొరికేవాళ్ళు కాదు. కానీ వీళ్ళు ఏం చేశారు, 2వ తేదీ మధ్యాహ్నమే వెళ్ళడానికి ఫిబ్రవరి 1వ తేదీన బుక్ చేశారు టికెట్. ఫ్లైట్ టికెట్లు ఫిబ్రవరి 1వ తేదీన బుక్ చేశారనమాట. అంటే ఏంటి, రేపు పొద్దున మనకి కంప్లైంట్ వస్తుంది అని ముందుగానే ఊహించారేమో. రేపు పొద్దున మనకి కంప్లైంట్ వస్తుంది, సో మనం ముంబై వెళ్ళాల్సి వస్తుంది అని ముందు రోజే ఊహించి ఫిబ్రవరి 2వ తేదీని వెళ్ళాల్సింది ఫిబ్రవరి 1వ తేదీని ఫ్లైట్ టికెట్లు బుక్ చేసి దొరికిపోయారు. అంటే ప్రీ ప్లాన్, ఇక్కడ ప్యూర్లీ తెలిసిపోతుంది, ప్రీ ప్లాన్, ముందస్తు కుట్ర, ముందస్తు కుట్ర అనేది చాలా క్లియర్గా చాలా ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఈ కేసులో పోలీసులు ముందస్తు కుట్ర ప్రకారమే వెళ్ళారు అని ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన పాయింట్ ఏంటంటే, ఈ విషయాలన్నీ చెప్పింది కూడా పోలీసులే. ఇప్పుడు ప్రభుత్వం సీరియస్గా మొత్తం దర్యాప్తు చేస్తుంది కదా, కాబట్టి కొంతమంది పోలీసులు అప్రూవర్లుగా మారిపోయారు. సార్ మాకేం తెలీదు, మేము పలానా వ్యక్తి చెప్తేనే చేశాం, సార్ మాకేం తెలీదు, పలానా వ్యక్తి వెళ్ళమంటేనే వెళ్ళాం, ఇదిగో ఎవరెవరు వెళ్ళమన్నారు, అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అండ్ విజయవాడ పోలీస్ కమిషనర్గా ఉన్న కాంతిరాణా టాటా గారు అండ్ విశాల్ గున్ని గారు, ఇలా కొంతమంది అధికారులు చెప్తేనే మేము చేశాము, మాకు అంతకుమించి మాకేం తెలీదు, మమ్మల్ని వదిలేయండి అని కొంతమంది అప్రూవర్లుగా మారిపోయారు. అంటే ఈ కేసుకు సంబంధించిన ఆధారాలు వాళ్ళే ఇచ్చేస్తున్నారు ఇప్పుడు దర్యాప్తు అధికారులకు. ఈ కేసుకు సంబంధించిన వివరాలన్నీ వాళ్ళే చెప్పేస్తున్నారనమాట. అంటే ఎంత తప్పు చేశారు, ఏ విధంగా దొరికారనేది చూడండి. పైగా ఇంకో ఆసక్తికరమైన పాయింట్ ఏంటంటే, 2018లో ఈమె ఆ భూమి అమ్మడానికి ప్రయత్నించిందని చెప్పి వీళ్ళు 2024 ఫిబ్రవరిలో ముంబై వెళ్ళారు కదా. ముంబై వెళ్ళిన తర్వాత ఆ ముంబైలో స్టాంప్ పేపర్లు కొన్నారు, కాదంబరి జత్వానీ పేరుతో స్టాంప్ పేపర్లు కొన్నారు. దాని మీద డేట్ మార్చేసి 2018 డేట్ వేశారు. అలా మార్చినట్టు కూడా దొరికిపోయారంట. ఇవన్నీ కూడా ఇప్పుడు దర్యాప్తు అధికారులకు పోలీసులు అసలు ఎలా చేశారు, ఏం చేశారు, ఆ కేసు ముందస్తు వ్యూహం ఏమిటి, ఎక్కడెక్కడ దొరికారు అనేది మొత్తం చెప్పేస్తున్నారు. మరి తప్పే కదండి. సో మరి ఎందుకు చూస్తూ చూస్తూ ఎందుకు ఊరుకుంటారు?
ఇప్పుడు ఆ కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి మీద కేసు ఉంటుంది, ప్లస్ ఐపీఎస్ అధికారుల మీద కూడా కేసు ఉంటుంది. ఐపీఎస్ అధికారుల మీద కొంచెం సీరియస్ యాక్షన్స్ తీసుకునే దిశగా ఉన్నారు. యాక్చువల్లీ ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అంటే బ్యూరోక్రసీ అధికారుల మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలన్నా సరే ఉన్నతాధికారులకు తెలియజేయాల్సి ఉంటుంది. అలాగే డిఓపిటికి కూడా సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు అంత ఈజీగా దొరకరు, వాళ్ళ మీద అంత ఈజీగా చర్యలు తీసుకోవడం. పూర్తి స్థాయి ఆధారాలు, పకడ్బందీగా ఆధారాలు ఉంటేనే చర్యలు తీసుకుంటారు. లేకపోతే రేపు పొద్దున్న క్యాట్కి సమాధానం చెప్పుకోవాలి, డిఓపిటికి సమాధానం చెప్పుకోవాలి, కోర్టులకు సమాధానం చెప్పుకోవాలి. కాబట్టి దానికి తగ్గట్టు ఆధారాలన్నీ కూడా రెడీ చేస్తున్నారు. అసలు ఐపీఎస్ అధికారుల పాత్ర ఏంటి, వాళ్ళు ఎక్కడ తప్పుకు దొరికారనే ఆధారాలన్నీ రెడీ చేస్తున్నారన్నమాట. సో ఇది దీనికి సంబంధించి పవర్ పోయింది లాస్ట్లో. Thank you.